అమ్మమ్మ, టేస్టీగా స్నాక్స్ చేసి పెట్టవా?
ఏంటి స్నాక్స్ కావాలా మీ ఇద్దరికి? ఏం చేసి పెట్టాలా? హెల్తీగా ఉండాలా, సూపర్గా ఉండాలా? పండి కిచెన్లో పోయి చూద్దామండి. చూశారు కదండి, మా పిల్లలు స్నాక్స్ అడిగారు, నేను స్నాక్స్ రెడీ చేస్తున్నాను. మా పిల్లలంటే ఇంత చిన్న పిల్లలు ఉన్నారా మీకు అనుకోవచ్చు. మా మనవరాలు మనవడండి, వాళ్ళిద్దరూ నా బిడ్డ పిల్లలు. వాళ్ళు స్నాక్స్ చేయవా అమ్మమ్మ అని అడిగారు, మీరు విన్నారు కదా. అందుకనే నేను స్నాక్స్ కోసం అని మురుకులు చేస్తున్నాను. మురుకులు అంటే అందరూ చేస్తున్నారు కదా మురుకులు, స్పెషల్గా ఏముంది చెప్పటానికి అనుకోవచ్చు. నేనేం చేశానంటే బియ్య పిండిలో శనగపిండి వేయకుండా పుట్నాల పప్పును మినపప్పు వేసి పట్టించుకొచ్చానండి. ఆ పట్టించుకొచ్చినప్పుడే ఏం చేశానంటే కొంచెం వాము కూడా వేసాను. ఎందుకంటే పిల్లలకి కొంచెం బాగుంటుంది కదా తినేటప్పుడు, ఎందుకంటే కడుపు నొప్పి అలాంటివి వస్తాయి కదా, అలాంటివి రాకుండా ఉండాలంటే వామేసి పట్టించుకుంటే పిల్లలకి మోషన్స్ కూడా మంచిగా అయిద్దండి. దానికోసమని నేను వామేసి పట్టించాను. పట్టించుకొచ్చి మొత్తం మిక్స్ చేసుకొని ఉప్పు కారం అన్నీ వేసి కలుపుకున్నాను. కొంచెం లూజ్గా కలుపుకోవాలి, ఎందుకంటే మినప్పప్పు వేసాం కాబట్టి జిగి ఎక్కువ ఉంటుంది. దానికి గిద్దెలల్లో పెట్టి వత్తాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది కాబట్టి. అందుకని మనం ఏం చేయాలంటే కొంచెం లూజ్గా కలుపుకొని ఇలా ఆయిల్ బాగా వేడెక్కాక డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకొని వేడెక్కాక ఆయిల్ ఇలా గిద్దెలతోటి ఒత్తుకుంటే చాలా టేస్టీగా మంచి గుల్ల వస్తుందండి. ఎందుకంటే మనం అది వేసాం కదా, ఏంటిది పుట్నాల పప్పు వేసాం కదా, దానివల్ల చాలా గుల్ల వస్తుంది. అందుకనే టేస్టీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, సాయంత్రం స్నాక్స్ రెడీ, టేస్టీ టేస్టీగా మురుకులు రెడీ. చూడండి.